Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చిన మామిడికాయ తురుము ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక కరివేపాకు, ఆవాలు వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి 7-8 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 ఆనియన్స్ని వేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆలోపు మనము పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూను ఉద్దిపప్పు వేసి బాగా ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసి ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అనేది చూసారు కదండి, ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతున్నాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు వేసుకోవాలండి. శనగబ్యాళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుముని మొత్తం వేసేసుకోవాలండి. వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలండి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ పసుపు వేసుకొని అంతా బాగా కలబెట్టుకోవాలండి. దగ్గరుండి చేసుకోవాలి, అడుగంటకుండా. అలాగే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అడుగంటకుండా చూసుకోవాలండి. చూసారు కదండి, కలర్ఫుల్గా మామిడికాయ తురుము అనేది చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నటువంటి పొడిని వేసుకోవాలండి. వేసుకొని అంతా కూడా బాగా పొడి అంతా కూడా దీనికి బాగా పట్టేలాగా అంతా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. మామిడికాయ తురుము అనేది రెడీ అయిపోతుందండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి వాష్ చేసుకొని కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అంతా కూడా బాగా కలబెట్టుకోవాలండి. ఇది ఇలా అయినా తినచ్చు, లేదు దీన్ని రైస్ లేకైనా యాడ్ కలుపుకోవచ్చండి. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉండేటువంటి మామిడికాయ తురుము అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను పొడిని మళ్ళీ కొంచెం పొడిని యాడ్ చేశానండి, తక్కువ అనిపించింది అందుకే మళ్ళీ పొడిని యాడ్ చేశానండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.